హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Public Pulse Media. ఈరోజు మనం హ్యాపీనెస్ట్ ప్రాజెక్ట్ దగ్గర అయితే ఉన్నామండి, అమరావతిలో. అయితే ఈ వీడియో కాస్త క్లారిటీ మిస్ అవుతుందండి, ఎందుకంటే మనం చాలా ఎర్లీ మార్నింగే ఇక్కడ వీడియో తీసుకోవడం జరిగిందండి. ఎందుకంటే సెక్యూరిటీ కారణాల వల్ల ఎవరిని లోపలికి అలౌ చేయట్లేదు, మరియు వీడియో తీసుకోవడానికి కూడా పర్మిషన్లు అయితే ఇవ్వట్లేదు. కానీ మనం కాస్త దూరంగా ఉండి ఈ వీడియోనైతే తీస్తున్నానండి. మీరు అర్థం చేసుకొని లోపల ఉన్నటువంటి మ్యాటర్ను మాత్రమే మీరు గ్రహించండి. ఇక మనం వివరాల్లోకి వెళ్దామండి. మనం ఇప్పుడు హ్యాపీనెస్ట్ ప్రాజెక్ట్ దగ్గర అయితే ఉన్నాము. ఈ హ్యాపీనెస్ట్ ప్రాజెక్ట్ దగ్గర పనులు మనం మొదటి నుంచి చెప్తున్నామండి, పనులు చాలా వేగంగా జరుగుతున్నాయి అనని. మొదలైన దగ్గర నుంచి కూడా పనులు చాలా వేగంగా జరుగుతున్నాయని మనం మొదటి నుంచి కూడా చెప్తూ ఉన్నాం. అలాగే ఇక్కడ పనులు మనం చూసినట్లయితే పనులు చాలా వేగంగా జరుగుతున్నాయండి. మీకు ఈ వీడియోలో ఒక ముఖ్యమైన క్లారిటీని అయితే ఇవ్వబోతున్నాను. అదేంటంటే హ్యాపీనెస్ట్ ప్రాజెక్ట్ దగ్గర రెండు టవర్లకి సంబంధించినటువంటి పిల్లర్ స్థాయి నిర్మాణం జరుగుతుందండి. ఏదైతే ఫౌండేషన్ వర్క్ ఉందో ఆ ఫౌండేషన్ వర్క్ని పూర్తి చేసుకొని పూర్తిగా ఇప్పుడైతే పిల్లర్ వర్క్ అయితే మొదలైంది. ఇక్కడ మనం చూడొచ్చు. ఇదిగోండి క్లారిటీగా ఇప్పుడు నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. అదిగోండి, నిర్మాణానికి అవసరమైనటువంటి పిల్లర్లని పిల్లర్లని నిర్మిస్తూ ఉన్నారండి. మొత్తం కూడా ఇక నుంచి ఈ హ్యాపీనెస్ట్ ప్రాజెక్ట్ దగ్గర నిర్మాణం అంతా కూడా బయటికి కనిపిస్తుంది. ఇన్ని రోజులు ఫౌండేషన్ వర్క్ చాలా రోజులు జరిగిందండి. చాలా క్వాలిటీగా లోతుగా ఈ ఫౌండేషన్ వర్క్ జరగడం వల్ల ఇన్ని రోజులు కూడా అది కనిపించలేదు. ఇక్కడ మనం చూడొచ్చు. ఇన్ని రోజులు చాలామంది హ్యాపీనెస్ట్ ప్రాజెక్ట్ దగ్గర పనులు జరుగుతున్నాయిలే కానీ బయటికి కనిపించట్లేదనే డౌట్ అయితే చాలామందికి ఉందండి. కానీ ఫౌండేషన్ అనేది చాలా రోజులు జరిగింది. ఎందుకంటే దృఢంగా బలంగా ఈ ఫౌండేషన్ వేయాలి కాబట్టి, ఎందుకంటే చాలా పెద్ద పెద్ద అపార్ట్మెంట్ టవర్స్ కాబట్టి ఇక్కడ ఫౌండేషన్ అనేది చాలా రోజులు నిర్మాణం జరిగింది. ఇక్కడ మనం చూడొచ్చండి, రెండు టవర్లకి సంబంధించి ఈ పునాది పనులు, ఫౌండేషన్ పనులు అయితే పూర్తయిపోయాయి. పూర్తయిపోయి నిర్మాణం అయితే బయటకు పిల్లర్లని కనిపిస్తున్నాయి కదా, ఇదిగో ఈ పిల్లర్లు ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, మనం క్లియర్గా చూడొచ్చు. ఈ పిల్లర్లు అయితే ఇలా నిర్మాణం జరుగుతుందండి. హ్యాపీనెస్ట్ ప్రాజెక్ట్ దగ్గర మనల్ని కామెంట్ల రూపంలో కూడా చాలామంది హ్యాపీనెస్ట్ ప్రాజెక్ట్ దగ్గర పరిస్థితి ఏంటి చూపించండి అని మనల్ని అడుగుతూ ఉన్నారండి. అయినా కానీ కొన్ని కొన్ని సెక్యూరిటీ కారణాల వల్ల ఎవరికి కూడా పర్మిషన్ ఇవ్వటం లేదు. మనమైతే దూరం నుంచి ఈ వీడియోని తీస్తున్నాము, దగ్గరికి వెళ్ళనివ్వడం లేదు ఎవరిని సెక్యూరిటీ వల్ల. ఈ విధంగా అయితే హ్యాపీనెస్ట్ ప్రాజెక్ట్ దగ్గర పనులు జరుగుతూ ఉన్నాయండి. ఈ ఒక్క వీడియోలో కాస్త క్లారిటీ మిస్ అవుతుంది, మనం ఎర్లీ మార్నింగ్ తీసాం కాబట్టి. ఆ మిషనరీ అదంతా కూడా చూడండి.
రాత్రింబవళ్ళు రాత్రింబవళ్ళు ఇక్కడ పగలు రేయి డే అండ్ నైట్ ఇక్కడ పనులు అయితే జరుగుతూ ఉన్నాయండి. ఈ విషయాన్ని మీ అందరికీ చెప్పడానికి నేను చాలా సంతోషిస్తున్నాను. రాత్రింబవళ్ళు పని జరుగుతుంది మరియు వేగంగా జరుగుతుంది. ఇక్కడ ప్రధానమైనటువంటి కట్టడం ఇక బయటికి కనిపించబోతుంది హ్యాపీ నెస్ట్ ప్రాజెక్టు దగ్గర చూడొచ్చు. రెండు టవర్లకు సంబంధించి పునాదులు పూర్తయిపోయాయని చెప్పాం కదా, మిగతావన్నీ కూడా పునాదుల స్థాయిలో ఉన్నాయని మీకు తెలియజేస్తున్నానండి. చూడొచ్చు, ఇవన్నీ కూడా పునాదులు వేసే పనిలో బిజీగా ఉన్నాయి. ఈ మిషనరీ అంతా కూడా ఎక్కడక్కడే బోరు బావులు తవ్వుతూ ఉంటే, పిల్లర్స్కి సంబంధించిన బోరు బావులు తవ్వుతూ ఉంటే కొన్ని మిషన్లు, మరి కొన్ని మిషన్లు ఏమో కాంక్రీట్ పనులు జరుగుతూ ఉన్నాయి. ఇలాగైతే పనులు వేగంగా జరుగుతున్నాయండి. ఇక్కడ మీ అందరికీ ఇంకొక విషయం కూడా తెలియజేయాలి. పనులు వేగంగా జరగడం కోసం ఈ క్యాంపు దగ్గరే ఎక్కడైతే ఈ హ్యాపీ నెస్ట్ ప్రాజెక్టు నిర్మిస్తున్నారో అక్కడికి దగ్గరలోనే రెడీమిక్స్ ప్లాంట్ నిర్మించారు. మరియు అక్కడ పక్కనే కార్మికులకు కావాల్సినటువంటి క్యాంపును కూడా పక్కనే ఏర్పాటు చేశారండి. రాత్రింబవల్లో కార్మికులు షిఫ్టుల వారీగా ఇక్కడ పనిచేస్తున్నారని మీ అందరికీ ఈ వీడియో ద్వారా క్లియర్గా తెలియజేస్తున్నానండి. ఇది ఇప్పటి వరకు హ్యాపీ నెస్ట్ ప్రాజెక్టు దగ్గర ఉన్నటువంటి అప్డేట్ అండి. పనులైతే వేగంగా జరుగుతున్నాయి. రెండు టవర్లకు సంబంధించి పునాదుల పనులు పూర్తయిపోయి బయటికి పిల్లర్లు అయితే కనిపించే స్థాయికి వచ్చాయని ఈ వీడియో ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాను హ్యాపీ నెస్ట్ ప్రాజెక్టు గురించి. ఇక మనం ఇదే వీడియోలో ఇంకొక పని గురించి కూడా తెలుసుకుందామండి. అదే రైతులకు ఇస్తున్నటువంటి రిటర్నబుల్ తాలూకు రిటర్నబుల్ ఫ్లాట్స్ యొక్క పనులని ఇక్కడ మనం చూస్తూ ఉన్నామండి. ఇక మనం వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఎక్కడ జరుగుతున్నాయి ఏంటి అని కనుక మనం చూసినట్లయితే నిజంగా చంద్రబాబు గారు చెప్పినట్లు అభివృద్ధి చేసినటువంటి ప్రాంతంలోనే రైతులకి ఫ్లాట్స్ ఇస్తామని చంద్రబాబు గారు చెప్పారండి. దానికి అనుకూలంగానే ఇక్కడైతే పనులు జరుగుతున్నాయి. ఏదైతే ఇప్పుడు సచివాలయం ఉందో అమరావతిలో నేలపాడు దగ్గర ఉన్నటువంటి సచివాలయం ఆ పక్కనే ఆనుకొని ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఇక్కడైతే రైతులకు చెందవలసినటువంటి రిటర్నబుల్ తాలూకు రిటర్నబుల్ ఫ్లాట్స్ యొక్క పనులైతే ఇక్కడ జరుగుతూ ఉన్నాయండి. మనం చూడొచ్చు ఇక్కడ రిటర్నబుల్ ఫ్లాట్స్ యొక్క ఆ ప్రాంతంలో రోడ్లలో డ్రైనేజీ వ్యవస్థ మరియు కేబుల్ వ్యవస్థ పనులు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ మనం చూడొచ్చండి. ఇక ఈ జోన్ నెంబర్ ఎంత అంటే జోన్ నెంబర్ నైన్ అండి. ఇక్కడ పనులు జరుగుతున్నటువంటి పరిస్థితిని మనం క్లియర్గా పరిశీలించినట్లయితే కరెక్ట్గా అసెంబ్లీ భవనం దగ్గరేనండి. ఇప్పుడు ఉన్నటువంటి అసెంబ్లీ భవనం దగ్గరనే ఇదైతే ఈ పనులు జరుగుతూ ఉన్నాయి. కార్మికులు పనులు చేస్తూ ఉన్నారు.
ఈ సామాన్ అంతా కూడా మనం ఇప్పుడు చూడొచ్చండి. రాజధాని అమరావతిలో చాలా వేగంగా జరుగుతున్నటువంటి పనులలో రైతులకి రావాల్సినటువంటి ఫ్లాట్స్ యొక్క పనులు కూడా చాలా వేగంగా జరుగుతున్నాయండి. అమరావతిలో ఒక చోట మాత్రమే కాదండి, ప్రతి గ్రామ పరిధిలో ఏవైతే రాజధాని పరిధిలో ఉన్నటువంటి గ్రామాల పరిధిలో అన్ని ప్రాంతాల్లో కూడా ఎవరెవరికైతే ఫ్లాట్స్ కేటాయించారో వారందరి తాలూకు ఫ్లాట్స్లో ఈ విధంగా అయితే మౌలిక వసతుల కల్పన అయితే మౌలిక వసతులను అయితే ఏర్పాటు చేస్తూ ఉన్నారండి. చూడొచ్చు, మన ఛానల్లో పదే పదే ఈ రిటర్నబుల్ ఫ్లాట్స్ యొక్క పనులను అయితే చూపిస్తూ ఉన్నాం. అంటే దాని అర్థం పనులు చాలా వేగంగా జరుగుతున్నాయండి. ఈ వాటర్ పైపులన్నీ కూడా ఆ ఫ్లాట్స్లో వాడడం కోసం తీసుకొచ్చి అక్కడ పెట్టారండి. ఇదండి ఈ వీడియో గురించి పూర్తి వివరణ. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా తెలియజేయండి. అది మంచిదైనా చెడుదైనా కానీ పర్వాలేదు. అందరికీ మరొకసారి నమస్కారం అండి. దయచేసి Public Pulse Media ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. రాజధాని అమరావతికి సంబంధించిన ప్రతి వీడియోను, ప్రతి అప్డేట్ని మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ప్రతిరోజు కూడా ఒక వీడియోతో మిమ్మల్ని పలకరిస్తూ ఉంటానండి. ఇదండి ఈ వీడియో గురించి పూర్తి వివరణ. ఈ వీడియోలో హ్యాపీ నెస్ట్ ప్రాజెక్టు గురించి తెలియజేశాను. అలాగే రైతులకు ఇవ్వవలసినటువంటి రిటర్నబుల్ ఫ్లాట్స్ యొక్క పనులు కూడా ఈ వీడియో ద్వారా మీ అందరికీ తెలియజేయడం అయిందండి. ఇది వివరణ. అందరికీ మరొకసారి నమస్కారం.